హాయ్ అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఎప్పుడు హెల్త్ అంటే హెల్తీగా చేసుకునే రెసిపీస్ లేదంటే ఫుడ్ ఐటమ్స్ ఈ వీటి గురించే మనం చెప్పుకుంటూ వస్తున్నాము. కానీ హెల్త్ అంటే ఓన్లీ ఫుడ్ ఐటమ్సే కాకుండా మన యొక్క మానసిక ఆరోగ్యం కూడా ఎంటైర్ శారీరక ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. అంటే మనం ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలంటే మన యొక్క మెంటల్ కండిషన్స్ కూడా చాలా బాగున్నప్పుడు మాత్రమే ఫిజికల్గా మన హెల్త్ అనేది బాగుంటుంది. సో ఈరోజు అయితే ఈ వీడియోలో నేను అరటికాయ కర్రీ ఆయిల్ తక్కువ వేసుకుని ప్రిపేర్ చేసుకుంటూ మజ్జిగ చారుని ప్రిపేర్ చేసుకుంటూ మన యొక్క గృహిణులకి లేదంటే ఎవరైనా సరే డిప్రెషన్లో ఉన్న వాళ్ళకి అవసరమైనటువంటి మంచి పాయింట్స్ చెప్పుకుంటూ ఇవి ప్రిపేర్ చేసుకుందాము. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది కాబట్టి లైక్ చేసుకుని ఎవరికైనా మీరు షేర్ చేసుకోవచ్చు. Thank you so much. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం మనం ఈకి బాధ అనేది కలగడానికి మేజర్గా ఒక రెండు కారణాలు ఉన్నాయండి. ఒకటి, ఎదుటి వ్యక్తి నుంచి ఏదైనా కోరుకున్నప్పుడు అంటే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నప్పుడు మనకి బాధ కలుగుతుంది. రెండు, అవి నెరవేరలేనప్పుడు కలుగుతుంది. ఏంటి ఎదుటి వ్యక్తి నుంచి మనం ఏం కోరుకోకుండా ఎలా ఉంటామో, సమ్ ప్రేమ ప్రేమనే తీసుకున్నట్లయితే వాళ్ళు నన్ను ఇష్టపడాలి, లేదంటే వాళ్ళు నన్ను గౌరవించాలి, నా మాటకి వాళ్ళ వాల్యూ ఇవ్వాలి, నా పిల్లలు నా మాటను గౌరవించి తీరాలి, లేదంటే నా మాట వాళ్ళు జవదాటకూడదు అన్న ఒక ఎవరైనా సరే ఒక ఈ వేలో కనుక ఉన్నట్లయితే అది కొన్ని సందర్భాల్లో జరగవచ్చు, కొన్ని సందర్భాల్లో జరగకపోవచ్చు. జరిగినప్పుడు అందరూ జాలీగానే ఉంటారు. కానీ అది జరగలేనప్పుడు కూడా స్టెబిలిటీగా ఉండాలి. అలా స్టెబిలిటీగా ఉండాలి అంటే అది మాటలు సా మాటల్లో చెప్ప చెప్పినంత ఈజీ కాదు అది ప్రాక్టికల్గా జరగడానికి. సో ఎప్పుడైతే మనం కోరుకున్నది మనకి దక్కలేదో, మనం ఎవరైతే పర్సన్స్ నుంచి ఏమైతే ఎక్స్పెక్టేషన్స్ చేస్తున్నామో అది మనకి దక్కలేదో, ఆ రెండు సందర్భాల్లోనూ కూడా మనం తీవ్రమైనటువంటి బాధకు గురవుతాం. అది బాధ కేవలం మన మనసుకే కాకుండా ఎంటైర్ ఓవరాల్ బాడీ మీద, బాడీ ఆర్గాన్స్ మీద కూడా పడుతుంది. సో నిద్ర అనేది ఉండదు. అలాంటి టైంలో మనం కేవలం అదే విషయాన్ని తలుచుకుని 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 బాధపడడం అన్న కాన్సెప్ట్ని పక్కన పెట్టేయాలి ఇప్పుడు ఈ సెంచరీలో ఉన్నటువంటి గృహిణులందరూని. సో అప్పుడు చేయవలసింది ఏంటంటే, దానికి మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మనందరికీ గౌతమ్ బుద్ధులు అలాగే వారి శిష్యుల గురించి బాగా తెలుసు. ఒకసారి గౌతమ్ బుద్ధులు వారు వాటర్ కావాలని చెప్పేసేసి వాళ్ళ శిష్యుణ్ణి ఒక చెరువు దగ్గరికి వెళ్ళి వాటర్ తీసుకురమ్మన్నారు, పారి నది దగ్గరికి వెళ్ళి. అప్పుడు ఆటోమేటిక్గా అక్కడ వాటర్ తీసుకురావడానికి అని వెళ్ళేసరికి ఆ కొన్ని ఎద్దుల బండ్లు వరుసగా ఆ వాటర్లోంచి వెళ్ళిపోతున్నాయి. లోతుకి వెళ్ళవు కాబట్టి అవి కూడా ఒడ్లు మించే వెళ్తున్నాయి. వెళ్తూ ఉండగా మొత్తం అక్కడ ఏదైతే చాలా తాగి వాటర్ ఉందో ఆ మొత్తం ఆ వాటర్ మొత్తం పొల్యూషన్ కింద అయిపోయి బురద నీరు కింద అయిపోయింది. అయిపోయేసరికి ఈ శిష్యుడికి చాలా కోపం వచ్చింది. అయ్యో నేను బుద్ధుల వారికి మంచినీళ్ళు తీసుకుని వెళ్దారనుకున్నాను, కానీ ఇలా చేసి ఛీ ఇవాళ అసలు అలా చేస్తాయనుకోలేదని ఆ ఎడ్లని, ఆ ఎడ్ల బండ్లని, దాని మీద ఉన్నటువంటి నడిపి మనిషిని అందరినీ తిట్టుకుంటూనే ఉన్నాడు అతను. ఇంకా ఫైర్ అయిపోతున్నాడు అనమాట. అప్పుడు బుద్ధుల వారు వచ్చారు.
వచ్చి ఒక్క నిమిషం ప్రశాంతంగా ఉండు, ఏం కాదు, నువ్వు నుంచున్న ప్లేస్లో ఎక్కడైతే ఉన్నావో అక్కడే ప్రశాంతంగా ఒక టూ మినిట్స్ మౌనంగా ఉండు అని చెప్పారు. చెప్తే అతను ఆటోమేటిక్గా అక్కడే కళ్ళు మూసుకుని ఒక టూ మినిట్స్ నుంచుని ఉన్నాడు. టూ మినిట్స్ నుంచి ఫైవ్ మినిట్స్ నుంచుని ఉండగానే ఏదైతే రొచ్చు వాటర్ అయిపోయిందో, ఏదైతే బురద వాటర్ అయిపోయిందో అది మొత్తం తేరుకుని బురద మొత్తం మడ్డి మొత్తం అడుక్కెళ్ళిపోయి స్వచ్ఛమైన తెల్లని తాగే వాటర్ పైకొచ్చింది. సో దీన్ని బట్టి బుద్ధుల వారు ఏం చెప్పారు, ఒక్క మాట కూడా మాట్లాడకుండా అతనికి వెంటనే అర్థమయ్యేలాగా శిష్యులకి, అంటే మనం కూడా ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఆవేశపడ్డం, తిట్టుకోవడం, బాధపడడం ఇలాంటివి ఏమీ చెయ్యకుండా మొత్తం ఫలితం మొత్తం భగవంతుడి మీద వేసి భగవంతుడు శరణు వేడుతూ లేదంటే ధ్యానం చేస్తూ ప్రశాంతంగా మన పని ఏదైతే ఉందో అది చేసుకుంటూ ఉంటే అది కొన్ని రోజులు కావచ్చు, కొన్ని నెలలు కావచ్చు, ప్రాబ్లం అనేది రొచ్చులాగా అడుక్కెళ్ళిపోయి సొల్యూషన్ అనేది తేట వాటర్ లాగా పైకి తేలడానికి అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరం కూడా ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు, ఏదైనా మనం అనుకున్నది జరగలేనప్పుడు దాని మీద ఎక్కువ స్ట్రైన్ అయిపోకుండా, దాని మీదే మన యొక్క థింకింగ్ అంతా పెట్టకుండా మన పని ఏదైతే ఉందో అది మనం చేసుకుంటూ ఉంటే కాలం కొద్ది రోజులకి ప్రతి ప్రా ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది డెఫినెట్గా చెప్తుంది. సో మన యొక్క గృహిణులు కానీ లేదంటే ఎవరివైనా కానీ ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటాం, అది జరగలేనప్పుడు డిసప్పాయింట్ అవ్వకుండా మొత్తం ఈ యొక్క ఇది చేసిందంతా కూడా భగవంతుడే చేయిస్తున్నాడు, మనం ఎవరిని నమ్ముకుంటే వాళ్ళని వాళ్ళే చేయిస్తున్నారు, దీనికి సొల్యూషన్ కూడా వాళ్ళే చూపిస్తారు అని మనం ఏదైతే పని చేయడానికి భూమి మీదకి వచ్చామో అది మనం చేసుకుంటూ వెళ్ళిపోయి ఫలితాన్ని భగవంతుడి మీద వేస్తే డెఫినెట్గా మన యొక్క మెంటల్ కండిషన్ అనేది చాలా బాగుంటుంది. అది ప్రాబ్లం వన్ ఇయర్కి సాల్వ్ అవ్వచ్చు, లేదంటే సిక్స్ మంత్స్కి సాల్వ్ అవ్వచ్చు, లేదంటే వన్ మంత్కి సాల్వ్ అవ్వచ్చు. బట్ సో మన యొక్క మెంటల్ కండిషన్ అనేది ఈ రకంగా ప్రాబ్లమ్ని హ్యాండిల్ చేసే విధానం అనేది ఈ రకంగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా కాలం తప్పకుండా పరిష్కారం చూపిస్తుంది. సో అది ప్రాక్టికల్గా అనుభవపూర్వకంగా నేను చెప్తున్నాను. సో ప్రతి ఒక్కరూ కూడా ఏదం దేవుడికి దండం పెట్టుకుంటేనే మనం ధ్యానంలోకి ఎప్పుడైతే వెళ్తామో, ధ్యానం అంటే కళ్ళు మూసుకుని శ్వాసను గమనిస్తూ కొన్ని నిమిషాలు, లేదంటే ఇంకా సీనియర్స్ అయితే కొన్ని గంటలు అలా వెళ్తే అసలు మనం భూమి మీదకి ఏ కార్యం చేత వచ్చామో ఆ కార్యాన్ని చక్కపెట్టుకుంటేనే మన యొక్క సంసార బాధ్యతలను అన్నిటిని కూడా బాగా చూసుకోవచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసుకోండి. నేను చెప్పిన ప్రతి పాయింటు డెఫినెట్గా పాటించండి.